Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. పరమానందయ్య గారి శిష్యుల కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు సూది కోసం. పరమానందయ్య గారు బాధతో విలవిల్లాడిపోతూ ఉన్నారు. పరమానందయ్య గారి కాలు వాచిపోయింది. గత రాత్రి ఆయన రాజభవనం నుంచి తిరిగి వస్తూ ఉంటే దారిలో అరికాల్లో తుమ్మముళ్ళు గుచ్చుకుంది. ఆయన ముళ్ళుని బయటికి లాగే ప్రయత్నం చేస్తే సగం ముళ్ళు విరిగి అరికాల లోపలే ఉండిపోయింది. రాత్రిపూట కాబట్టి మరే దారి లేక ఎలాగోలా కుంటుకుంటూ ఇంటికి చేరుకుని అలాగే పడుకున్నారు. తెల్లారేసరికి కాలు ఏనుగు కాలంత వాసిపోయింది. ముళ్ళుని బయటకు తీసేస్తే కానీ వాపు తగ్గి బాధ తగ్గిపోదు. పరమానందయ్య గారి బాధ చూడలేక ఏడుగురు శిష్యులు గుడ్ల నీళ్లు కుక్కుకుంటూ ఓ మూలనే నిలబడ్డారు. ఆయన ఆపసోపాలు పడుతూ, అబ్బో అమ్మో బాధ భరించలేకపోతున్నానర్రో, ఒసే భ్రమరం, తొందరగా సూది పట్టుకురావే, నీకు పుణ్యం ఉంటుంది అంటూ రాగాలు తీశారు. భ్రమరాంబ విసుక్కుంటూ, ఆ మాత్రం ముళ్ళు గుచ్చుకుంటే ఓర్చుకోలేరు, మీరేం మగాళ్ళండి అంటూ వచ్చి, సూది ఎక్కడ చచ్చిందో అది ఇప్పుడే కనిపించకుండా పోవాలా అంటూ శిష్యుల వైపు చూసి, ఒరే నాయనలారా, మీ గురువుగారి బాధ చూస్తుంటే నా ప్రాణం పోయేలా అనిపిస్తోంది. ఇంత పొద్దున్నే ఎవరింటికి వెళ్ళి సూది అరువుగా అడుగుతాం? మీరు తక్షణం అంగడి వీధికి వెళ్ళి ఒక అరడజను సూదులు కొని పట్టుకురండి, జాగ్రత్తగా తెండర్రా అని చెప్పింది. శిష్యులు గంగిరెద్దుల్లా తలాడించి తెస్తాం తెస్తాం సూదులు తెస్తాం అంటూ పరిగెత్తారు. ఆ సమయంలో అంగడి వీధిలోని గ్రామదేవత గంగానమ్మ గుడి దగ్గర రావి చెట్టు కింద అరుగు మీద ఒంటరిగా విచారంగా కూర్చొని ఉన్నాడు వీర్రాజు. గంగానమ్మ గుడికి వీర్రాజే ధర్మకర్త. గుడికి వచ్చే భక్తుల నుండి ఏదో ఒక వంక పెట్టి పన్నులు వసూలు చేస్తూ ఉండేవాడు. వాళ్ళు కొట్టే కొబ్బరికాయల్లో సగం చిప్ప తన సంచిలో వేసుకుని పట్టుకుపోయి పూటకూళ్ల భోజనశాలకి అమ్ముకునేవాడు. అంతేనా, అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పిస్తే రుసుము, గాజులు సమర్పిస్తే రుసుము, రవిక చీర సమర్పిస్తే రుసుము, హారతి ఇవ్వాలంటే రుసుము. పైగా ఆ వస్తువులన్నీ గుడి ముందున్న తన అంగడిలోనే కొనాలని, లేకపోతే అమ్మోరు రాత్రుళ్ళు కలలోకొచ్చి రక్తం తాగుతుందని ప్రచారం చేసి భక్తుల్ని భయపెట్టేవాడు. ఒకరోజు పెద్ద ఉప్పెన గాలి వచ్చి గుడిలో ఉన్న ధ్వజస్తంభం విరిగి ప్రహరీ ద్వారం మీదుగా బయటికి పడి ద్వారానికి అడ్డంగా నిలబడిపోయింది. గంగానమ్మ తల్లికి ఆగ్రహం వచ్చిందని అంతా భావించారు. ద్వారబంధానికి అడ్డంగా నిలిచి విరిగి ఉన్న ధ్వజస్తంభాన్ని అక్కడి నుంచి తీసేయడానికి భయపడ్డారు. అంతే, ధ్వజస్తంభం అలాగే ఉండిపోయింది. గుళ్ళోకి వెళ్ళడానికి దారి లేక భక్తులు రావడం మానేశారు. ఎవ్వరూ మూయకుండానే గుడి మూతబడిపోయింది. భక్తులు రాకపోవడం చేత గుడి ముందున్న వీర్రాజు అంగడి మూతపడింది.
ఆ విరిగిన ధ్వజస్తంభాన్ని ఎవరైనా అక్కడి నుంచి తొలగిస్తే 100 రూకలు బహుమతిగా ఇస్తాం అని గ్రామ పెద్దలు ప్రకటించి చాలా కాలమైంది. బహుమతి వెండి రూకలు ఒక గుడ్డ సంచిలో పోసి దాన్ని ఆ ధ్వజస్తంభానికి వేలాడగట్టారు. అయినా ఏ ఒక్కళ్ళు దాన్ని తొలగించి ఆ బహుమానం పట్టుకుపోవడానికి ముందుకు రాలేదు. గుడి మూతపడిపోయి సంపాదన లేకపోయినా వీర్రాజు మాత్రం రోజూ అలా గుడి ముందు కూర్చుని ధ్వజస్తంభం వైపు చూస్తూ ఉంటాడు. ఆ ధ్వజస్తంభమే అతనికి ఖజానా పెట్టెలా ఉపయోగపడుతుంది. తన డబ్బునంతా మూడో కంటి వాడికి తెలియకుండా ధ్వజస్తంభానికి వేలాడగట్టిన గుడ్డ సంచిలో దాస్తున్నాడతను. అందుకే రోజూ వచ్చి ఆ డబ్బుకి కాపలాదారుడిలా అక్కడ కూర్చుంటాడు. చాలా రోజులుగా అతడలా చూస్తూ కూర్చుంటున్నా ఆ స్తంభాన్ని తొలగించేవాడెవడూ రాలేదు. ఎవడూ రానంత వరకు తన డబ్బు క్షేమంగా ఉంటుందని వీర్రాజు ధీమా. అతడి కర్మగాలి ఎవరైనా వస్తే ఏమో అని మనసులో అనుకుంటూ ఉండగా, ఏమండోయ్, ఇదిగో మిమ్మల్నే అన్న పలకరింపుతో ఉలిక్కిపడి ఆలోచనల్లో నుంచి బయటపడి తలెత్తి చూశాడు వీర్రాజు. ఏడుగురు శిష్యులు అమాయకంగా కనిపించారు ఎదురుగా. వీర్రాజు వాళ్ల వైపు నిర్లక్ష్యంగా చూస్తూ ఏం కావాలి అని అడిగాడు ముభావంగా. ఆది గొంతు సవరించుకుని, ఇక్కడ గొట్టాంగాడి కొట్టు ఎక్కడా అని అడిగాడు. వీర్రాజు త్రుళ్ళిపడి, గొట్టాంగాడి కొట్నేంటి అన్నాడు కోపంగా. వెంటనే వెనక నుండి, ఓయబ్బో, గొట్టాంగాడిని గొట్టాంగాడు అనక ఆడి కొట్టుని గొట్టాంగాడి కొట్టు అనక ఇంకేమంటారో అన్న వెక్కిరింత వినిపించి చివాల్న వెనక్కి తిరిగి చూశాడు వీర్రాజు. బైరాగి నిర్లక్ష్యంగా తలగరేస్తూ, అబ్బో, తమరి ముండమోపి ముష్టి చూపుకి మేమేం భస్మం అయిపోం గాని, ఉన్నది చాలక తిన్నది అరక్క సూదులు దువ్వెనలు మొలతాళ్లు తాయెత్తులు అమ్ముకుంటున్న దిక్కుమాలిన కొట్టు నీదొక్కటే కదా ఇక్కడ. గుడి మూతబడ్డాక బేరాలు గీరాలు లేక ఈగలు దోమలు తోలుకుంటున్న నీ కొట్టుకి ఇన్నాళ్లకు దిక్కుమాలిన బేరం వచ్చింది. సూది కావాలంట సూది, ముందు బేరం సంగతి చూడు అన్నాడు వెటకారంగా. ఆది కల్పించుకొని, అవునండి, సూది కాదండి, సూదులు కావాలి 7 అన్నాడు. తన వ్యతిరేకులే తన దగ్గరకు వచ్చేసరికి వీర్రాజు బింకంగా తలూపుతూ, సూదులు కాదు సూది, అది ఒక్కటే ఉంది, ఒక్క రూక అన్నాడు. బైరాగి చప్పున ముందుకు వచ్చి, ఏంటేంటి, దమ్మిడి ఖరీదు చేసే సూది రూపాయా? ఇంత నీచ నికృష్టుడివి కాబట్టే అందరూ గొట్టంగాడు అంటున్నారు అనేశాడు. వీర్రాజు చివాలన లేచి, అవునయ్యా, గొట్టంగాడ్నే, నాది గొట్టంగాడి కొట్టే, దమ్మిడీ ఖరీదు చేసే సూది ఇక్కడ రూపాయే. అంతేకాదు, వీళ్ళకి సూది కావాలంటే ఇంకో షరతు కూడా ఉంది అన్నాడు ఉక్రోషంగా. ఏడుగురు మొహమొహాలు చూసుకున్నారు. మిగిలిన కథలను తరువాయి భాగాలలో కొనసాగిద్దాం. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.